భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట ఆంధ్ర తెలంగాణ సరిహద్దులో సివిల్ సప్లై టాస్క్ ఫోర్స్ అధికారులు తనిఖీలు చేపట్టారు. తెలంగాణ రైస్ మిల్లుల నుంచి ఆంధ్రాకు ప్రభుత్వం బియ్యం తరలిపోతుందని సమాచారం మేరకు సోదాలు చేపట్టారు. అయితే అడిషనల్ ఎస్పీ ప్రభాకర్ నేతృత్వంలో వాహన తనిఖీలు నిర్వహించారు. నల్గొండ, మిర్యాలగూడ, సుల్తానాబాద్, కరీంనగర్ ప్రాంతాల నుంచి ఆంధ్రాకు తరలి వస్తున్న 12 కేజీల లారీని అదుపులోకి తీసుకున్నారు. ఇక తెలంగాణలో ప్యాడీ పర్మిషన్ తీసుకుని కొనుగోలు కేంద్రాల నుంచి ధాన్యాన్ని సేకరించి ప్రభుత్వ గిడ్డంగులకు పంపకుండా దొడ్డిదారిన పక్క రాష్ట్రానికి తరలిస్తున్నారని ఆరోపణలున్నాయి. ఈ నేపథ్యంలో అధికారులు విచారణ చేపట్టారు. మిల్లుల నుంచి వచ్చిన లారీల రికార్డులకు సంబంధించి రైస్ మిల్లులోని లెక్కల సరిపోకపోవడంతో కొన్ని లారీలను విడిచిపెట్టారు. మరికొన్ని లారీల స్టాక్ వివరాలు లేనందున లారీలను అదుపులోకి తీసుకున్నారు. ఇక రికార్డులు స్వాధీనం చేసుకుని విచారణ చేపట్టారు సివిల్ సప్లై అధికారులు.
కానీ ఈ రైస్ మిల్లర్ నుండి కానీ ఎలాంటి అక్రమమైనటువంటి పద్ధతిలో బియ్యం కానీ వరి ధాన్యం కానీ ఇతర రాష్ట్రాలకు పోతున్నాయా లేదా అని తనిఖీ చేయడం కోసము ఇది నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా ప్రభుత్వము ధాన్యాన్ని మిల్లర్లకు ఇచ్చి మిల్లింగ్ చేయటం కోసం ఇచ్చినటువంటిది తిరిగి మళ్ళీ ప్రభుత్వానికి అప్పగించాలా? ఆ బయటికి పోతున్నటువంటి బియ్యంలో దాంట్లో ప్రభుత్వ ధాన్యాన్ని ఏమైనా ఉపయోగించారా, లేకపోతే మిల్లర్లు వాళ్ళు కొనుక్కున్నటువంటి ధాన్యాన్ని ప్రైవేటు పరంగా వ్యాపార పరంగా బయటికి పంపిస్తున్నారు అనేది తనిఖీ చేయటం యొక్క ప్రధాన ఉద్దేశము. ఈ రైస్ మిల్లర్ నుండి కానీ ఎలాంటి అక్రమమైనటువంటి పద్ధతిలో బియ్యం కానీ వరి ధాన్యం కానీ ఇతర రాష్ట్రాలకు
యంగ్ ఇండియా.